అందరికీ నమస్తే. ఈరోజు మీకు నేను ఒక అద్భుతమైన విషయం చెప్తాను. ఇదేంటంటే స్త్రీలకి ముట్టు కుట్టి నొప్పి, అలాగే గర్భానికి సంబంధించిన దోషాలు ఇవన్నీ ఉండడం వల్ల పిల్లల సమస్య అనేది వారికి, అంటే గర్భం అనేది రాదు. పెళ్ళయి ఎంతకాలమైనా కూడా గర్భం అనేది రాదు. అయితే వారికి ఈ యొక్క మొక్కతో, ఈ యొక్క చెట్టుతో వారికి దీని కనుక వాడినట్లయితే ఖచ్చితంగా గర్భం వస్తుంది. అయితే దీని గురించి పెద్దలు మనకి ఎప్పుడో చెప్పి ఉన్నారు. చక్కగా ఈ వీడియోలో నేను చెప్పినట్టు కనుక మీరు చేసుకున్నట్లయితే ఫలితం అనేది చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే వీడియో ఈ యొక్క ఆకుని, చెట్టుని ఎలా వాడుకోవాలి, తీగని, అలాగే తర్వాత పథ్యం ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీకు నేను క్లియర్గా ఈ యొక్క వీడియోలో మీకు చెప్తాను. మీరైతే నేను చెప్పినట్టు ప్రయత్నం చేయండి, ఫలితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ యొక్క ఆకు, ఈ యొక్క అంటే తీగ, దీన్నే దూసర తీగ అంటారు. చక్కగా చూడండి, అంటే ఇది చిన్న తీగగా ఉండటం వల్ల ఆకులు చిన్నగా ఉన్నాయి. ఇదంతా కూడా అదే దూసర తీగ, దూసర చెట్టు. ఇది మనకి పల్లెటూరు ప్రాంతంలో ఎక్కడైనా సరే పొలం గట్ల పైన ఉంటుంది. ఇదంతా పొలం, కంది చేను. ఈ యొక్క కంది చేను పక్కనే ఈ కరమ్మటే ఈ యొక్క చేను అనే చెట్టు అనేది ఉంది. దీన్నే దోసరి చెట్టు అంటారు. ఇది ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అంటే, ఈ యొక్క ఆకుల్ని మనం కొయ్యాలి. ఈ యొక్క ఆకుల్ని మనం చక్కగా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్లు తీసుకొని ఒక పాత్రలో పోయాలి. ఒక గ్లాసు నీళ్లు ఒక పాత్రలో పోయాలి. పోసిన తర్వాత ఈ యొక్క ఆకుల్ని ఒక గుప్పెడు గుప్పెడు ఆకులు అంటే ఒక చేతి నిండా వచ్చే అన్ని గుప్పెడు ఆకులు తీసుకొని, అంటే ఇది కొంచెం పెద్ద అవుతుంది, పెద్ద అయినాక ఆకులు కొంచెం పెద్దగా ఉంటాయి. గుప్పెడు ఆకులను తీసుకొని దీన్ని ఏం చేయాలంటే ఆ యొక్క ఆ నీళ్ళలో వేసి బాగా ఇలా మనం మజ్జిగన్నం పిసికినట్టు ఇలా బాగా పిసకాలి, చక్కగా పిసకాలన్నమాట. ఒక పది నిమిషాల సేపు బాగా పిసకాలి. పది నిమిషాలు పిసికితే ఏమవుతుందంటే ఎంత కూడా ఆకు అంతా కూడా జిగటగా అయిపోయి ఆ యొక్క వాటర్ అంతా కూడా ఆకుపచ్చగా ఒక చక్కగా ద్రావణంలాగా తయారవుతుంది అన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే ఈ యొక్క ద్రావణాన్ని జల్లెడ, అంటే కాటన్ వస్త్రం కానీ లేదా మన టీ వడబోసే జల్లెడలో కానీ మనం జల్లెడ వడబోయాలి. పోస్తే ఏమవుతుందంటే పైన అదంతా పిప్ప అంతా పైన, ఈ యొక్క ఆకు పిప్ప అంతా పైనే ఉండిపోతుంది. లోపల ఏంటంటే కింద సైడ్ ఏంటంటే ఆకుపచ్చగా ఇదంతా పసరు అనేది దిగుతుంది అనమాట. రసం అంటే ఈ యొక్క ఆకుల యొక్క పసరు రసం అనేది దిగిపోతుంది.
ఇప్పుడు ఈ యొక్క పసరుని ఏంటంటే ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచాలి. అలాగ ఉంచడం వల్ల ఏమవుతుందంటే అది అంతా కూడా బాగా గడ్డ కట్టిపోతుంది, బాగా గడ్డ గడ్డ కట్టిపోతుంది. ఇప్పుడు ఈ యొక్క గడ్డ కట్టిన యొక్క పసరులో నెలసరి అయిన ఆ యొక్క మూడు రోజులు ఉదయాన్నే పరగడుపున బ్రష్ చేసిన వెంటనే దాన్ని తాగిపించాలి. అయితే ఇక్కడ దీన్ని పచ్చిదాన్ని తాగలేని వాళ్ళు కొంచెం పంచదార పంచదార మాత్రమే వాడండి, ఇంకేమీ వాడద్దు. అది రుచి కోసం మాత్రమే పంచదార. ఈ యొక్క పంచదారని బాగా దంచేసి పొడి చేసి ఆ యొక్క పసరులో కలుపుకొని తాగొచ్చు. దీన్ని స్త్రీ పురుషులు ఎవరైనా కూడా దీన్ని వాడచ్చు. అయితే పురుషుల్లో ఇది వాడటం వల్ల ఏమవుతుందంటే అధిక వేడి అధిక వేడి ఎవరికైతే ఉందో ఆ యొక్క వేడి అంతా కూడా ఈ యొక్క దూసర తీగ ఆకుల వల్ల పోతుందన్నమాట. అయితే స్త్రీలలో పురుషుల్లో ఆ రకమైన ఉపయోగం ఉంది. స్త్రీలలో ఏ రకమైన ఉపయోగం ఉందంటే గర్భానికి సంబంధించిన ప్రతి దోషం కూడా ఈ యొక్క పసరు నుంచి వెళ్ళిపోతుందన్నమాట. గర్భానికి సంబంధించిన దోషాలు, అలాగే ముట్టు కుట్టు నొప్పి, అంటే ముట్టుకు సంబంధించిన నొప్పి ఏమున్నా కూడా వెళ్ళిపోతుంది. అలాగే పెళ్ళయ్యి ఎన్నో సంవత్సరాల నుంచి గర్భం రాక బాధపడే ఆడవాళ్ళకి ఇది ఒక మంచి అద్భుతమైన చెట్టుగా మనం చెప్పుకోవాలి. ఈ యొక్క తీగ ద్వారా, ఆకుల ద్వారా, ఈ యొక్క పసరు ద్వారా వారికి వెంటనే గర్భం అనేది ఖచ్చితంగా వస్తుంది, అందులో డౌట్ లేదనమాట. ఎందుకంటే గర్భదోషాలు పోతాయి, ముట్టుకొ ముట్టు కుట్టి నొప్పి పోతుంది, అలాగే అక్కడ గొడ్డు పురుగులు లాంటివి ఉంటే చనిపోతాయి. ఇవన్నీ కూడా ఎంతో అద్భుతంగా పనిచేసే ఈ యొక్క దోసర చెట్టు చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే దీనికి మనం పథ్యం అయితే ఖచ్చితంగా ఉండాలి, పథ్యం ఖచ్చితంగా ఉండాలి. పథ్యం పర్ఫెక్ట్గా ఉండటం వల్ల, అంటే పథ్యం అంటే ఏంటంటే ఆ యొక్క మూడు రోజుల పాటు నెలసరి ఆ పసరు తాగిన మూడు రోజుల పాటు గోంగూర, మాంసం, చేపలు ఈ మూడు దాదాపుగా తినకూడదు. గోంగూర, మాంసం, చేపలు, ఇవి వంకాయ కూడా, ఈ నాలుగు తినకుండా ఉంటే చాలా వరకు మంచిది. ఇది ఎట్లా అంటే ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం ఒక గ్లాసు, ఉదయం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు, ఈ యొక్క మూడు రోజులు మూడు రోజులు తాగితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పథ్యం ఇలా చేయాలి. అయితే దీన్ని మూడు నెలల పాటు చేయాలి. అంటే ఇప్పుడు మనం నెలసరి వచ్చిన ఈ యొక్క నెలలో మూడు రోజులు మనం చేస్తాం కదా, అలాగే నెక్స్ట్ అంటే వచ్చే నెలలో మళ్ళీ మూడు రోజులు నెలసరి సమయంలో కూడా చేయాలి, తర్వాత నెలలో కూడా మూడు రోజులు చేయాలి. ఇలా మూడు నెలల పాటు మూడు మూడు రోజులు చొప్పున చేస్తే ఇక ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ ఏం చేయాలంటే ఉప్పు కారం కూడా మూడు రోజులు కొంచెం తగ్గించి తింటే చాలా వరకు మంచిది. ఉప్పు కారం కూడా తగ్గించి తింటే మంచిది. ఇలాగైతే చేయండి, ఫలితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మరొక ఉపయోగం ఏంటంటే ఈ యొక్క చెట్టు వల్ల మూత్రంలో రక్తం అంటే పూర్వకాలంలో ఎక్కువగా పనిచేయటం వల్ల, పని ఒత్తిడి వల్ల ఆ యొక్క నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేసి మూత్రంలో రక్తం అనేది వస్తుందన్నమాట. అధిక వేడి, మూత్రంలో రక్తం రక్తం ఇవన్నీ కూడా వస్తాయి. అయితే ఈ యొక్క ఆకుల్ని, దీనికి రెమెడీ ఏంటంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని పొడి చేసుకొని ఐదు ఆరు స్పూన్లు ఐదు ఆరు స్పూన్లు లేదా ఐదు ఆరు ఆకులను తీసుకొని మింగేయటం. అంటే ఐదు ఆరు స్పూన్లు చేసుకోవచ్చు, లేదంటే ఐదు ఆరు ఆకులను తినేయచ్చు. మీరు దాదాపుగా ఐదు ఆరు ఆకులు తినండి, ఎందుకంటే ఐదు ఆరు స్పూన్లు తినలేని వాళ్ళు ఐదు ఆరు ఆకులు అంటే మీకు ఈజీగా ఉంటుంది. దీన్ని రెండు వారాల పాటు కనుక తిన్నట్లయితే, ఈ యొక్క ఆకుల్ని రెండు వారాల పాటు తిన్నట్లయితే ఇక చూడండి నరాలకు సంబంధించిన బలహీనత, అధిక వేడి ఇవన్నీ కూడా ఖచ్చితంగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఒక అద్భుతమైన చెట్టు. అయితే చూడండి, ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు దయచేసి కామెంట్లో ఈ యొక్క మీ ఊర్లో ఏ పేరుతో పిలుస్తారో ఖచ్చితంగా అయితే మీరు కామెంట్ రాయండి. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క, అంటే మనకి ప్రాంతాలు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి దీనైతే అందరికీ తెలిసిన పేరైతే దోసర చెట్టు, దూసర తీగ అంటారు. ఇది ఒక తీగ జాతి మొక్క. అలాగే మీ ప్రాంతంతో ఏ పేరుతో పిలుస్తారో కొంచెం చెప్తే నెక్స్ట్ వీడియో నేను ఇంకా వివరంగా చెప్పడానికి బాగుంటుంది. ఖచ్చితంగా అయితే మీరు రాయండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా కామెంట్ పెట్టండి. రాబో కాలంలో మన ఛానల్ ద్వారా ఇలాంటి భారతీయ మూలికా సాంప్రదాయమైన ఆయుర్వేదం, అలాగే మూలికా శాస్త్రం, ఈ చిట్కాలు ఇవన్నీ కూడా మీకు నేను ఇంకా మంచి మంచిగా వీడియో చేస్తాను. ఈ యొక్క వీడియోని మీకు నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ నమస్తే.